ఇవాళ మేమందరం ఇక్కడ ఈ పరిస్థితి ఇక్కడ కూర్చున్నామంటే ఇవాళ ఈ స్థాయికి రావటానికి నిర్మాతగా కానీ దర్శకుడిగా కానీ ప్రజలు కారణం. ప్రజలు మమ్మల్ని ఆదరించారు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది. అండ్ ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమన్ హ్యూమనిటేరియన్ యాంగిల్లో అది చిన్నదవచ్చు పెద్దదవచ్చు, అంటే మా ఇంట్లో పనిచేసే వంటవాడి కాడి నుంచి నా కాడి నుంచి ఎంత చిన్న అమౌంట్ అయినా సరే అన్నీ కలిపి ఒక చోట పెట్టి ఛాంబర్ ద్వారా, ఛాంబర్ కానీ ఈ ఈ వేదిక ద్వారా కలెక్ట్ చేసి మ్యాక్సిమం మమ్మల్ని ఎంత వాన చేసిన ప్రజలకి, మాకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేసాం. Thank you.
రాజు గారు మాట్లాడండి.
సో లాస్ట్ వీక్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న వరదల గురించి అందరికి తెలిసిందే. సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయూతగా, ప్రజలకి చేయూతగా ఉండటానికి అనౌన్స్ చేయడం జరిగింది. సో అలాగే మేమందరం కూడా ఛాంబర్ ద్వారా అండ్ ఇండి ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం. అలాగే ఛాంబర్లో ఇప్పుడు అంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్నా ఇవ్వడానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్లో ఛాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి ఈ ఛాంబర్ అకౌంట్ ద్వారా అందరి దగ్గర వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణలో జరుగుతున్న ఈ ఖమ్మం, మహబూబాబాద్ అండ్ విజయవాడ మేజర్గా జరుగుతున్న దానికి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి. ఎప్పుడు చేస్తూనే ఉంటుంది ఇండస్ట్రీ. అండ్ ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ ఈ రోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం.
ఫెడరేషన్ తరఫున అనిల్ గారు మాట్లాడారు.
నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ అకాల వరదలకి మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎప్పుడు కూడా ఆపత్తు సమయంలో ఎప్పుడు కూడా ముందుంటుంది. అలాగే ఈ చలనచిత్ర మన తెలుగు ఫిలిం ఛాంబర్ వారు అందరం కూడా కలిసి ఈ వరదలకి మనం అండగా ఉందాము అని, సహాయంలో అండగా ఉందామని చెప్పిన పిదప మా Telugu film industry employees federation ముందుగా రెండు రాష్ట్రాలకి ఐదు ఐదు లక్షలు డొనేషన్ చేయాలనుకున్నాం. అలాగే రేపు సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం మా కౌన్సిల్ సభ్యులందరితో, అన్ని యూనియన్లతో. ఇంకా ఒకరోజు వేతనాలు కానీ ఇంకా ఏం చేయాలి, ఇంకా అలాగే సభ్యుల దగ్గరికి ఎలా వెళ్ళి ఇంకా ఫండ్ ఎలా జనరేట్ చేయాలి అనేది మేము చాలా కార్యాచరణ చేసుకున్నాం. ఏదైనా సరే ఛాంబర్ వారు చెప్పినట్టుగా మేము మా సాధ్యమైనంత వరకు రెండు రాష్ట్రాలకి మా కార్మికుల తరపున ఎంత చేయగలమో అంత చేయడానికి మేము అన్ని విధాల ప్రయత్నం చేసి ఛాంబర్కి సపోర్ట్గా ఉంటామని మేము తెలియజేస్తున్నాం. Thank you.
Bharadwaj గారు మాట్లాడారు.
ఎప్పుడూ ఏ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో అయినా కానీ ప్రజలకు కష్టం వచ్చినప్పుడు కానీ దేశానికి కష్టం వచ్చినప్పుడు కానీ ఇండస్ట్రీ ఎప్పుడు ముందుగా ఉంటా ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాల్లోనూ భయంకరమైన వరదలతో చాలా అతలాకుతలం అయిపోయిన టైంలో మళ్ళీ అందరం కలిసి ఏమి చేయాలో చేస్తానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. దానికి ఆల్రెడీ ఆర్టిస్టులు అందరూ చాలా వరకు ఇచ్చేశారు, ఇస్తున్నారు కూడా, ఇస్తారు ఇంకా కొంత కూడా. అలాగే మనం ఇండస్ట్రీ నుంచి కూడా ఇంతకుముందు మనం వైజాగ్లో చేసాం, అట్లాగే ఎలా చేయాలో ఆలోచించడానికి ఒక కమిటీ వేశారు ఛాంబర్లో. ఆ ఛాంబర్ ప్రకారం ఆ కమిటీ ప్రకారం నిర్ణయించి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అక్కడక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎలా చేయాలో దాన్ని బట్టి చేస్తానికి నిర్ణయం తీసుకున్నారు. బాగా జరుగుతుంది, బాగా చేస్తారు అని అనుకుంటున్నాను అనుకుంటాను. Thank you.
Telugu film chamber president Bharat గారు భరత్ గారు మాట్లాడతారు.
ఈ మంచి కార్యక్రమానికి మీరు అందరూ సహకరిస్తారని మిమ్మల్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ అందరికీ కృతజ్ఞతలు.
ఒ- ఒక నిమిషం.
ఆల్సో చాలా మంది in both the states, the government machinery and individuals అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు. Please give them the kind of support they need. అంటే చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ నేబర్స్ని హెల్ప్ చేయటం, సహాయం చేయటం, lot of good things are happening, lot of good stories are there. Please share that with everybody else so that in these times of need, it is our responsibility to help our co citizen, co human being. అలా చాలా మంచి కథలు ఉన్నాయి. And we congratulate both the chief ministers for the really good work that they are doing and all their and their teams in providing as fast relief as possible.
అదే ఇప్పుడు ఇప్పుడు మీ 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 అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Both the C M relief relief funds సంబంధించిన డీటెయిల్స్ కానీ, ఛాంబర్ డీటెయిల్స్ కానీ మీ ద్వారా మ్యాక్సిమం రీచ్ అయ్యేలా చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే it be easier. చాలా మందికి ఇవ్వాలని ఉన్నా కానీ ఎక్కడ ఇవ్వాలో తెలియట్లా. ఇంక్లూడింగ్ సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా చిన్న చిన్న అమౌంట్లు ఇవ్వాలని చాలా మంది కోరుకుంది, ఎక్కడ ఇవ్వాలో తెలియట్లేదు. కాబట్టి మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కనుక స్ప్రెడ్ చేయగలిగితే it be very helpful. Thank you very much అండి.
అట్లేం లేదమ్మా, అంటే as fast as possible. If if not in cash, we also want to do in kind. People have asked that they want to do in kind. Clothes ఇస్తామండి, లేకపోతే గ్రెయిన్స్ ఇస్తాం, లేకపోతే నోట్ బుక్స్ ఇస్తాం, పెన్లు ఇస్తాం, anything. Even for those we're creating some collection centers ఇక్కడ హైదరాబాద్లోను మా డిస్ట్రిక్ట్ థియేటర్స్లో కూడా పె- పెట్టేసి, so that if people want to contribute, we'll take that and see అవి కూడా కరెక్ట్గా రీచ్ అయ్యేటట్టు చూస్తాం.
Yeah, we'll have one collection center here, Amma. Similarly, we plan to have some in the districts also. All branch offices, Vizag office ఉంది, తిరుపతి ఆఫీస్ ఉంది, విజయవాడ ఆఫీస్ ఉంది. ఇక్కడ మా మన థియేటర్స్ అన్ని రా- తెలంగాణలో, రాయలసీమలో we'll make them collection centers. ఆ కలెక్షన్ సెంటర్స్లో తీసుకొని the right bodies ద్వారా, there are lot of charitable bodies who have the bandwidth. ఇది చేయటానికి వాళ్ళకి బ్యాండ్ విత్ ఉంది, డిస్ట్రిబ్యూషన్ కేపబిలిటీ ఉంది. అవి కూడా we want to we'll we'll set that up. There is a war room in the chamber. Anyone wants to help anybody, please ask us. We will try to guide you to the right direction.
Thank you అండి, thanks.
As fast as possible.
ఇప్పుడు ఒకటి ఇమీడియట్ రిలీఫ్ కోసం, ఇమీడియట్, ఇప్పుడు అదే అన్నాను, ఇమీడియట్ రిలీఫ్ కోసం అంటే ఇమీడియట్గా ఏం చేయగలం, కలెక్ట్ చేసిన అమౌంట్ వచ్చిన దాన్ని బట్టి రిహాబిలేషన్కి ఏం చేయగలం, టూ డిఫరెంట్ ఆస్పెక్ట్. సో దాన్ని బట్టి డిసైడ్ చేసి చేస్తాం. Whatever best we can do, we'll do. Yeah, direct డైరెక్ట్గా వాళ్ళకి అందేటట్టు.
Yeah. Yeah. తప్పకుండా. Like we some independent మన ఇండస్ట్రీ వాళ్ళకి, everybody is human being, everybody needs help and support.
అట్లా స్పెసిఫిక్గా ఉంటే కనుక చెప్తే కనుక, when that area is being done, we'll try to see this covered or something like. Thanks అండి, thank you very much.
ఇప్పుడు ఆల్ these people, ఇప్పుడు డొనేషన్స్ అనౌన్స్ చేసి నేను వాళ్ళ క్లారిటీ ఉంది కదా. No,
ఇప్పుడు ఎప్పటికప్పుడు డొనేషన్స్ కూడా మీకు ఏ రోజు వాళ్ళు press meet, depending on what we get, every alternative something will cutting off with what we gave today. Yeah, thanks.